హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి కోసం బెల్లం తాలికల పాయసం చేస్తున్నాను. కేజీ బెల్లానికి ఒక రెండు నల్ల కొబ్బరి, ఇరవై ఐదు గ్రాముల గసగసాలని మిక్సీ జార్లో వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బి పేస్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. తాలికల కోసం ఆరు అర కేజీ గోధుమ పిండిని తీసుకొని అలా తడుపుకొని తాలికల్లాగా చిన్న చిన్న ఉండ్రాల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఒక కేజీ బెల్లానికి కొన్ని వాటర్ వేసుకొని ఆ బెల్లం కరిగిన తర్వాత ఇలా చేసి పెట్టుకున్న తాలికల్ని ఉండ్రాళ్ళని వేసి కాస్త నెయ్యి వేస్తే అవి విడిపోతాయండి. అవి బాగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ సిక్స్ మినిట్స్లో ఉడికిపోతాయి. ఆ తర్వాత కొబ్బరి గసాల పేస్ట్లో ఒక మూడు గరిటెల వరిపిండిని వేసుకున్నానండి. అంటే దాదాపుగా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వరిపిండి వేసుకొని వాటర్ వేసి అలా లూజ్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఆ తాలికలన్నీ ఉడికిపోయిన తర్వాత ఇలా కలుపుకున్న పిండిని కొబ్బరి గసాల పేస్ట్ని వేస్తూ నిదానంగా ఉడికిస్తూ ఉండాలి. మెల్లిమెల్లిగా అది గట్టి పడుతుందండి. బాగా ఉడకాలి, అలా అయితేనే మంచిగా నిల్వ ఉంటుంది. అలా ఉడికిన తర్వాత పాయసం పాయసం అంతా ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు నెయ్యి తీసుకున్నాను. ఎండు కొబ్బరి, కాజు, కిష్మిష్ మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని ఆ పాయసంలో వేసుకోవాలి. ఇది పాలు కలుపుకొని తింటే ఈ టేస్ట్ చాలా బాగుంటుందండి.